Welcome to Kanuka TV. Srikakulam జిల్లా పాతపట్నం నియోజకవర్గంలో జరిగిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత నిధుల పంపిణీలో పాల్గొన్న పాతపట్నం ఎమ్మెల్యే మామిడి గోవిందరావు, జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్, రాష్ట్ర కనీస వేతన సలహా కమిటీ బోర్డు చైర్మన్ పెల్లుకూరి శ్రీనివాసులు రెడ్డి, నియోజకవర్గ కూటమి నాయకులు మరియు అధికారులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోవిందరావు మాట్లాడుతూ అన్నదాతకి ఏటా 20,000 రూపాయల ఆర్థిక సహాయం చేస్తామన్న సూపర్ 6 హామీని కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుందని గుర్తు చేశారు.
సర్వరాయ సాగర్ పూర్తి చేయాలని కార్యక్రమానికి అచ్చెన్నాయుడు గారు, లన్నా ఎర్రన్నాయుడు గారు వచ్చి నాతో మాట్లాడి చేపించారు. చెప్పిన విధంగా 14, 19 మన గత ప్రభుత్వంలో సర్వరాయ సాగర్ రిజర్వాయర్ పూర్తి చేయించారు. ఇప్పుడు జిఎన్ఎస్ఎస్ కూడా పూర్తి చేస్తామని చెప్పేసి మహానాడు సందర్భంగా చెప్పారు. దాని పనులు కూడా స్టార్ట్ చేశారని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఆ సర్వరాయ సాగర్కి సీ ఛానల్స్ కూడా పనులు పెండింగ్ ఉన్నాయి సార్. అవి కొంచెం అయిపోతే 35,000 ఎకరాలకు ఆయకట్టుకు వస్తుంది సార్. పూర్తి చేయవలసిందిగా కోరుతా ఉన్నాను సార్. అలాగే మాకు రెండు చిన్నవి, ఒక మూడు మీరు చెప్పిన హామీల ప్రకారం పూర్తి చేయవలసి ఉన్నాయి. ఆల్రెడీ మీరు మొదలు పెట్టారు. కమలాపురంలో ఆర్ఓబి పూర్తి చేయాలని సార్, సేతుబంధ కింద ఉంది. ల్యాండ్ అక్విజిషన్ వరకు మీరు అప్రూవల్ రాశారు సార్. మీరు దయచేసి అది అమౌంట్ రిలీజ్ చేపిస్తే తొందరగా అయిపోతుంది సార్. అలాగే
మనం దాన్ని మీద 24 గంటలు 48 గంటల్లో మన అకౌంట్ డబ్బులు పడుతున్నాయి. ఒకసారి వెచ్చేసాం రైతు సోదరులు అందరూ కూడా చూడండి ఒకసారి. ఏదైతే సూపర్ 6 హామీ భాగంగా రైతన్నకి 20,000 ఇస్తామన్నామో అది కూడా ఇవ్వడం అనేది చాలా జరిగింది. ఆగస్టు 2వ తారీఖు ఒక అయింది.
కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం నాయకులు అందరికీ. అందరికీ నమస్కారం. కలెక్టర్ గారు బయలుదేరిపోయారు, కలెక్టర్ గారు వస్తున్నారు. నెల్లూరు శ్రీనివాస రెడ్డి గారు కూడా, ఆయన కూడా బయలుదేరిపోయారు, ఆయన కూడా.